పసిడి ప్రియులకు గుడ్ న్యూస్. గత కొంతకాలంగా జెట్ స్పీడ్ తో దూసుకుపోతున్న బంగారం ధరలు కాస్త దిగొచ్చాయని చెప్పుకోవచ్చు. తగ్గేదేలే అంటూ పరుగులు తీసిన గోల్డ్ రేట్స్ కు బ్రేక్ పడినట్లయింది. మే 24 శుక్రవారం రోజున బంగారం ధర భారీగా తగ్గింది. వరుసగా బంగారం ధరలో తగ్గుదల కనిపించడంతో గోల్డ్ కొనేవారు షాపులకి పరుగులు తీస్తున్న కనిపిస్తోంది. ఇంతకీ నేడు బంగారం ఎంత తగ్గిందో ఇప్పుడు తెలుసుకుందాం. గురువారం ఉదయం 10 గ్రాముల బంగారం ధర 75,700 రూపాయలుండగా శుక్రవారం నాటికి ఏకంగా 1,573 రూపాయలు తగ్గి 74,127 రూపాయలకు చేరుకుంది. గురువారం కిలో వెండి ధర 94,680 రూపాయలుండగా శుక్రవారం నాటికి అది 2,795 రూపాయలు తగ్గి 91,885 రూపాయలకు చేరుకుంది. ఇక దేశంలోని వివిధ పట్టణాలు, నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్ లో 10 గ్రాముల బంగారం ధర 74,000 రూపాయల 127గా ఉంది. కిలో వెండి ధర 91,885 రూపాయలుగా ఉంది. ఇక విజయవాడలో 10 గ్రాముల పసిడి ధర 74,127 రూపాయలుగా ఉంది. కిలో వెండి ధర 91,885గా ఉంది. విశాఖపట్నంలో 10 గ్రాముల పుత్తడి ధర 74,127 రూపాయలుగా ఉంది. ఇక కిలో వెండి ధర అయితే 91,885 రూపాయలు. గత 3 రోజులుగా స్వల్పంగా తగ్గడమే కాకుండా నేడు భారీగా తగ్గడం ఊరటనిస్తోందని చెప్పుకోవచ్చు.